Hello all, welcome back to my channel. nenumeesiri. Welcome back to one more informative video. మేము ఈరోజు ఒక ఐటెం అయితే కొనడానికి వెళ్తున్నాము ఇంటి కోసం. ఇది అందరికీ యూస్ఫుల్ అయ్యే ప్రోడక్టే. దీని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అసలు ఏం కొంటున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా చెప్తాను, వెయిట్ చేయండి. నేనైతే రెడీ అయిపోయాను, బయటకు కూడా వచ్చేసాను. మా హస్బెండ్ అయితే ఇంకా రెడీ అవ్వలేదు. అమ్మాయిలు ఎప్పుడు లేట్ అంటూ ఉంటారు, కానీ అబ్బాయిలు కూడా అప్పుడప్పుడు లేట్ చేస్తూ ఉంటారు. కానీ వచ్చాక చూడండి రియాక్షన్. మా ఆయన ఎప్పుడు లేటే, ఆల్వేస్ లేట్.
హాయ్. నేను ఎప్పుడు స్పీడ్ అనుకుంటాను కానీ కాదు, నేనే స్పీడ్.
నేను ఇప్పుడు రెడీ అయిపోయా, నువ్వు ఇంకా షూస్ కూడా వేసుకోవాలి.
నేను 1 అవర్ ముందు రెడీ అయ్యి ఇక్కడ కూర్చున్నాను యాక్చువల్గా, కానీ తిను మాత్రం ఇప్పుడు రెడీ అయ్యి ఇప్పుడు వచ్చేసి నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా అంటది.
అన్న అబద్ధాలే. మేము వెళ్ళింది సండే అనమాట. సండే ఖాళీగా ఉంటుంది, షాప్స్ అయితే ఓపెన్లోనే ఉంటాయి అని అనుకుని వెళ్ళాం. కానీ చాలా వరకు క్లోజ్ చేసేసారు. ఫర్నిచర్ షాప్స్ చాలా తక్కువే ఓపెన్లో ఉన్నాయన్నమాట. మేమైతే ఫర్నిచర్ కొనడానికి వెళ్ళాము, మా ఇంటి కోసం బెడ్ కొనాలని అనమాట. ఇంకా దాంతోపాటు కొన్ని ఐటమ్స్ అయితే కొనాలి, అందుకని చెప్పి వచ్చాము. కానీ లాస్ట్కి ఏం జరిగింది అనే దాని డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక షాప్కి వచ్చామన్నమాట. ఇక్కడ నేను డ్రెస్సింగ్ టేబుల్స్ చూస్తున్నాను, చాలా బాగా అనిపించాయి. 5000, 6000, 7000 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. మోడల్ని బట్టి, విడ్త్ని బట్టి, హైట్ని బట్టి. మాకైతే ఇప్పుడు దివాన్ కాట్ తీసుకునే ఐడియా లేదు, అలానే డ్రెస్సింగ్ టేబుల్ తీసుకునే ఐడియా కూడా లేదు. దివాన్ కాట్స్ వచ్చి 7000 ప్లస్ ఉన్నాయన్నమాట. మినిమం 7000 ఉంది. టేక్ వుడ్ అయితే ఇంకా ఎక్కువే పడుతుంది, అదే ప్లైవుడ్ అయితే తక్కువగా వస్తుంది అనమాట. తక్కువగా అంటే 7-8 థౌసండ్ అలా వస్తుంది. ఇంకా పైకి వచ్చేసాము. వాళ్ళు ఏంటంటే ఇంకా అబ్బాయి రాలేదు చూపించడానికి, ఒకసారి పైకి వెళ్ళి చూస్తూ ఉండండి వచ్చేస్తారని చెప్పారు. ఇంకా పైకి వచ్చి మేమే చూస్తున్నాం అనమాట అన్నీ కూడా. రాగానే ఈ బెడ్ నచ్చింది నాకు, అలానే ఆ మ్యాట్రెస్ కూడా నచ్చింది. ఇంకా మిగతావన్నీ కూడా చూశాను. ప్రైజెస్ అన్నీ కూడా దీనిపైన స్టిక్ చేసేసి ఉన్నాయి. అయితే దీని మీద ఉన్న ప్రైస్కి వాళ్ళు తగ్గించే చెప్తున్నారు. ప్రైస్ ఎక్కువ చెప్పేసి తర్వాత తగ్గించామన్నట్టుగా మనకైతే తగ్గించి చెప్తున్నారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ దీనిపైన 32,800 ఉందనుకోండి, ఇది 25,000 అని చెప్తున్నారు. అలా తగ్గిస్తున్నారు అనమాట. మనమేమనుకుంటాము, అరే 32ది 25కే ఇచ్చేస్తున్నారు బెటరే అని ఇక్కడే తీసుకోవాలని అనుకుంటాం కదా. అవన్నీ బిజినెస్ టాక్టిక్స్. వాళ్ళే అవి బ్రాండెడ్ ప్రైజెస్ ఏమి కాదండి, అవి వాళ్ళు స్టిక్ చేసిన ప్రైస్ అనమాట. దానిపైన వాళ్ళే వేసేసుకొని అంటించారు అంతే. అన్నిటి మీద ఆ ప్రైస్ స్టిక్కర్ అయితే అంటించేసి ఉంది. మ్యాట్రెస్ల మీద కానీ, ఈ చైర్స్ మీద కానీ, ఇంకా పరుపులు, మంచాలు, డైనింగ్ టేబుల్స్ అన్నిటి మీద కూడా ప్రైస్ కార్డ్ అయితే అంటించేసి ఉందన్నమాట. సరే మనకి నచ్చాలి కదా, ఫస్ట్ అయితే చూస్తూ ఉన్నాం అన్నీ కూడా. ఇంకా మేము టేక్ వుడ్ తీసుకోవాలని అయితే లేదు, ఎందుకంటే అది మా బడ్జెట్లో లేదు, చాలా ఎక్కువైపోతుందన్నమాట. నార్మల్ ఇలాంటి బెడ్ తీసేసుకుందామని అనుకున్నాము. నాకైతే స్టోరేజ్ కావాలి, నా రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా నేను చూస్తున్నాను. నాకు బాక్స్ స్టోరేజ్ అయినా పర్లేదు, హైడ్రాలిక్ స్టోరేజ్ అయినా పర్వాలేదు, స్టోరేజ్ మాత్రం ఉండాలి అని అనుకున్నా. అయితే హైడ్రాలిక్ స్టోరేజ్ బెడ్స్ రావట్లేదంట, ఎక్కడ కూడా హైడ్రాలిక్ స్టోరేజ్ బెడ్ అయితే లేదు. ఇంకా మేము బాక్స్ స్టోరేజే చూసామన్నమాట. అలానే మ్యాట్రెస్ కూడా మనము కూర్చున్నప్పుడు ఒకలా ఉంటుంది, పడుకున్నప్పుడు ఫీల్ ఒకలా ఉంటుంది. సో నేను పడుకుని కూడా చెక్ చేసి చూస్తున్నాను అన్నీ.
ఇక్కడైతే వేసున్నది nilkamal
mattress అనమాట. ఈ మ్యాట్రెస్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది. ఈ ప్రైస్ వచ్చి 23,500 ఉంది.
కానీ మా బడ్జెట్‌లో లేదు. బట్ అది నచ్చింది. దానికి రిఫరెన్స్‌గా అది ఎలా తయారవుతుందనేది కూడా పైన పెట్టున్నారనమాట. రీబౌండెడ్ సగం వరకు వస్తుంది. తర్వాత నుంచి ఫోమ్ వస్తుంది. స్పాంజ్. అయితే చాలా సాఫ్ట్‌గా ఉంది. దానికి 10 ఇయర్స్ వారంటీ కూడా ఉంది. ఈ హార్ట్ షేప్ కాట్ ఉంది కదా! ఇది నాకు చాలా బాగా నచ్చింది. దాన్ని పక్కన పెట్టి మిగతావి చూస్తున్నాను. ఇక్కడ చూపించే వచ్చి టేక్ వుడ్ అనమాట. ఈ మధ్యలో ఇప్పుడు నేను పట్టుకున్న బెడ్ 88,000 ఉంది దానిపైన. మనకి 55కి అట్లా ఇస్తామని చెప్పారు. ఆ పక్కనదైతే 45కి ఇస్తానని చెప్పారు. ఇది టేక్ అంటున్నారు కానీ నాకు తెలిసి ఇది సెమీ టేక్ అనుకుంటా. మనం నమ్మలేము బయట కొనేది టేకా కాదా అని. వాళ్ళైతే మీరు కావాలంటే ఒక పీస్ తీసుకొని వెళ్ళి చెక్ చేపించుకొని వచ్చి మరీ కొనండి అని అంటున్నారు. బట్ మేమైతే అంత బడ్జెట్ మాకు దగ్గర లేదు కాబట్టి మేము దాన్ని ప్రిఫర్ చేయలేదు. ఇంకా మిగతావన్నీ చూసాము. ఈ షాప్‌లోనే ఫిక్స్ చేసుకోవాలని లేదు. ఎందుకంటే ఇంకా చాలా షాప్స్ ఓపెన్‌లో ఉన్నాయి. చూద్దాము, ప్రైజెస్ అన్నీ కంపేర్ చేసుకొని ఎక్కడ తక్కువ అనిపించింది, ఎక్కడ బెస్ట్ ప్రైస్‌కి వస్తుంది, ఎక్కడ క్వాలిటీ బాగుంది, ఎక్కడ నచ్చింది అనేది చూసుకొని కొందామని అయితే చాలా షాప్స్ తిరిగాము.
ఇంకా ఇక్కడ
డైనింగ్ టేబుల్స్ కూడా నాకు చాలా నచ్చాయి. ఇది పెద్ద షాప్ అనమాట. ఏలూరులో ఉన్న వాటిలో చాలా వాటిలో ఇదైతే పెద్దది. అయితే ఇక్కడ మనకి ఇంటికి కావాల్సిన furniture each and every item దొరుకుతుంది. వీళ్ళ గోడౌన్ కూడా దగ్గరే ఉంది. మనకి ఏది కావాలన్నా సరే వెళ్ళి చూసుకోవచ్చు.
రిఫరెన్స్
కోసం ఇలా పెట్టారు. మనకి వీటిలోది సైజెస్ మనం నచ్చింది చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇది హార్ట్ షేప్ ఉంది. ఇది 5x6 bed. కానీ మాకు కావాల్సింది 6x6 bed అనమాట. సో మాకు 6x6 కావాలి అంటే వాళ్ళు తెప్పిస్తారు. ఈ రోజే తెప్పించేస్తారు. ఇంకా అలా మనకి నచ్చితే దాని సైజు ఏదైనా సరే వాళ్ళు తీసుకొస్తారనమాట. వాళ్ళకి చాలా పెద్ద గోడౌనే ఉందంట. దానిలోనే ఉంటాయి. మీకు ఏది కావాలన్నా సరే అరగంటలో మేము తెప్పించేస్తామని చెప్పారు. సరే అని చెప్పి ఫస్ట్ మోడల్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నాము. ఒకటి నచ్చింది, ఒకటైతే అనుకున్నాము. ఇంకా మిగతావి కూడా చూస్తున్నాము. ఇంకా వేరే షాప్స్ కూడా చూద్దామని అనుకున్నాము. ఇంకా ఇక్కడ డైనింగ్ టేబుల్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. కాకపోతే ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడే కాదు, ప్రతి షాప్లో ప్రైజెస్ అలానే ఉన్నాయి. జీఎస్టీ తగ్గింది కదా అని చెప్పి మేము అడిగాము. ఫర్నిచర్ మీద తగ్గలేదని చెప్పారు వాళ్ళు. అంతకుముందు ప్రైజెసే, ఇంక ఇప్పుడు ఏమైతే తగ్గించట్లేదని చెప్పారు. ఇంకో 1 వీక్లో ఇంకా పెంచుతాము, కాట్స్కి అయితే పెరుగుతున్నాయి ఛార్జెస్ అని చెప్పారు. 5000 డిఫరెన్స్ వచ్చేస్తుందంట ఇంకా 1 వీక్ అయితే అలా చెప్పారు. అది ఎంతవరకు నిజం అనేది అయితే మనకు తెలియదు. ఇక్కడ మెమరీ ఫోమ్ మ్యాట్రెస్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే నీల్కమల్ ఉంది, డ్యూరోఫ్లెక్స్ ఉంది, ఇంకా అలా కొన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయన్నమాట. మేము అనుకున్నదైతే వేక్ ఫిట్. మాకు వేక్ ఫిట్ ఎక్కడ కూడా దొరకలేదు. తర్వాత వేక్ ఫిట్ స్టోర్లో కూడా వెళ్ళి చూసాం, కానీ మేము అనుకున్న మోడల్స్ అక్కడ లేవు. అక్కడ చాలా కలెక్షన్ తక్కువ ఉందన్నమాట. వాళ్ళు మనం ఆర్డర్ చెప్తే చేస్తాం, తెప్పిస్తామని అన్నారు, కానీ దానికి సంబంధించిన రిఫరెన్స్ కూడా అక్కడ లేదు. సో మనకి ఎలా ఉంటుందో తెలియదు కదా, వద్దులే అని చెప్పి మేమైతే అక్కడ తీసుకోలేదు. నేను ఫస్ట్ ఆన్లైన్లోనే బుక్ చేద్దాం, ఆన్లైన్లో తక్కువ ప్రైజే ఉంది వేక్ ఫిట్ మ్యాట్రెస్లు 10,000లో అలా వచ్చేస్తుందని అనుకున్నాను. కానీ ఇక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఒక్కొక్క మ్యాట్రెస్ ఒక్కోలా ఉందన్నమాట. మీడియం సాఫ్ట్ ఒకటి ఉంది, సూపర్ సాఫ్ట్ ఒకటి ఉంది. అలా ప్రైజ్ని బట్టే వేరియేషన్ ఉంది. ఆ మీడియం సాఫ్ట్ అన్నది నాకైతే నచ్చలేదు. అది కొంచెం హార్డ్గానే అనిపించింది, అసలు సాఫ్ట్గా లేదనమాట.
మెయిన్ నాకు బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్ ఉందని చెప్పి మేము ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ టైపే చూస్తున్నాము. వేక్ ఫిట్లో కూడా ఆర్థో చూసుకోవాలి అని అనుకున్నా నేను. బట్ మాకు ఫైనల్గా అయితే అది దొరకలేదు. ఇంకా ఇక్కడ డైనింగ్ టేబుల్స్ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా 50,000 అబోనే ఉన్నాయి. కానీ చాలా బాగున్నాయి, క్లాసీగా లుక్ ఉంది. పెద్ద ఇల్లు ఉండి మనకి పెట్టుకోవడానికి బాగుంది ప్లేస్ ఉంటే మాత్రం ఇలాంటివి తీసుకోవచ్చు. ఇవి టేక్ వుడ్ అయితే 45,000, 48,000 అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
రేట్స్ అన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ షాప్లో. డైనింగ్ టేబుల్ వచ్చి ఇదైతే నార్మల్గా ఉంది, ఇది 25,000కి వస్తుంది. టేక్ వుడ్ది మాత్రం 45,000, ఇది 54,000. ఇది బాగుంది, ఇది 42,800. ఇలా మార్బుల్ ఫినిష్తో వచ్చింది. నేను హైడ్రాలిక్ స్టోరేజ్ కావాలని అనుకున్నా, కానీ హైడ్రాలిక్ స్టోరేజ్తో ఏమీ కనిపించట్లేదు ఇక్కడ. ఇవన్నీ కూడా సైడ్ స్టోరేజే ఉన్నాయి. అన్ని బెడ్స్ మీద ఇలా స్టిక్కర్ అంటించేశారు, ప్రైస్ కూడా మెన్షన్ చేసేసారు అనమాట. ఇది వచ్చి 32,800. 6x6 maximum 32,800 rupees ఉంది. నాకు ఇది బాగా నచ్చింది, ఇది నచ్చింది బాగా.
ఈ బెడ్ నాకు నచ్చిందని చెప్పాను కదా, దీనికి ఇక్కడ హెడ్ దగ్గర కూడా స్టోరేజ్ ఉందన్నమాట. ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇటు సైడ్ కూడా స్టోరేజ్ ఉంది, అటు సైడ్ స్టోరేజ్ ఉంది. నేను కొన్న తర్వాత మీకు లాస్ట్లో ఇంటి దగ్గర ఫిక్స్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను దీనికి ఎక్కడెక్కడ స్టోరేజ్ ఉందనేది. స్టోరేజ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మనం చాలా బెడ్షీట్స్ కానీ ఏమైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. బెడ్లో చాలా ఎక్కువ స్టోరేజ్ ఉంది. అయితే ఈ 6x6కి ఇట్లా 2 బెడ్స్ లాగా వస్తున్నాయి అనమాట, సపరేట్ సపరేట్గా. ఇవి రెండు విడివిడిగా ఉంటున్నాయి, మధ్యలో జాయింట్ వేసేస్తారు మనకి ఇంటి దగ్గర బిగించేటప్పుడు స్క్రూస్ వేసేసి. అయితే అలా రెండే ఉంటాయంట. ఒకవేళ ఒకటే ఇచ్చేసామనుకోండి మధ్యలోకి విరిగిపోతుందంట ఎక్కువగా వెయిట్ వేసినప్పుడు. అందుకని చెప్పి ఇలా 2 2 ఇస్తారంట 6x6కి అని వాళ్ళు చెప్పారు. ఇంకా నెక్స్ట్ అయితే మేము వేరే స్టోర్కి వచ్చామన్నమాట. ఇక్కడ చూసాం కానీ మాకు ఇక్కడ ఏమీ నచ్చలేదు. ఇప్పుడు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అని అంటారు కదా ఎప్పుడైనా. ఫస్ట్ షాప్లో చూసినవి ఇంకా నెక్స్ట్ ఎక్కడ కూడా మాకు కనిపించలేదన్నమాట. ఆ మ్యాట్రెస్ కనిపించలేదు, ఆ బెడ్ కూడా కనిపించలేదు. ఓకే, ప్రైస్ ఎక్కడైనా తగ్గుతుందేమో అని చెప్పి చూసాము. అక్కడ ఒక ప్రైస్ చెప్పారు మాకు. మేము బార్గెన్ చేసాము, మా బడ్జెట్లో రాలేదు. సరే ఇంకా వేరే షాప్స్లో చూద్దామని చెప్పి అయితే వచ్చేసాము. ఎక్కడ చూసినా సరే అంతలో అయితే రాలేదు, అవి కూడా మాకు నచ్చట్లేదు అనమాట. ఇంకా ఈ షాప్స్లో నేను ఇటు టీ పాయ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. బట్ ఇప్పుడు అవి కొనట్లేదు మేము, అందుకని చెప్పి వాటి ప్రైస్ కూడా నేను అడగలేదు. దీని మీద అయితే ప్రైజెస్ లేవన్నమాట ఈ షాప్లో. మేము ఫస్ట్ వెళ్ళిన దాని మీద మాత్రమే ప్రైజెస్ ఉన్నాయి.
ఇది వచ్చి 25,000 రూపీస్ అంట. ఇది కస్టమైజ్ చేపించారంట. ఇది కొంచెం హార్డ్గా ఉంది ఈ వచ్చి. ఇంకా ఇందాక చూపించాను కదా, అదైతే కొంచెం డెలికేట్గా ఉందన్నమాట. ఇది 25,000 చెప్తున్నారు ఫైనల్గా. చూడాలి. ఇక్కడైతే పరుపు నచ్చలేదు, వేరే దగ్గర తీసుకుంటాం. పరుపు సపరేట్గా తీసుకోవచ్చు, మనం బెడ్ కూడా సపరేట్గా తీసుకోవచ్చు. పరుపు ఒక్కటే 24,000 అంట సెంచరీ మ్యాట్రస్. ఒక్కొక్క షాపు ఒక్కొక్క బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నారు. వీళ్ళు డ్యూరోఫ్లెక్స్ సెంచరీ ప్రమోట్ చేస్తున్నారు. ఇందాక మేము వెళ్ళాం కదా, అక్కడ వాళ్ళేమో నీల్కమల్ ప్రమోట్ చేస్తున్నారు. మనము ఏది నమ్మాలనేది అర్థం అవ్వట్లేదు. మేము వేక్ ఫిట్ అని చెప్పి ఫిక్స్ అయిపోయి వచ్చాము, కానీ వేక్ ఫిట్ షోరూమ్ అయితే ఓపెన్ చేయలేదు. మిగతా వాటిలో వేక్ ఫిట్ లేవు. బెడ్ కంటే కూడా ఇప్పుడు పరుపే ఎక్కువ కాస్ట్ అయిపోయింది. బెడ్ 20,000లో వచ్చేస్తుంది, పరుపు 25,000 30,000 పెట్టాల్సి వస్తుంది. మనకి బ్యాక్ పెయిన్ రిలీఫ్ రావాలి అంటే ఆర్థో మ్యాట్రెస్. మేము వేక్ ఫిట్ ఫిక్స్ అయ్యాము, కానీ అదైతే దొరకలేదు. చూస్తున్నాం, ఇంకా ఏమీ సెట్ అవ్వలేదు అనమాట. కాంబో ఆఫర్స్ చెప్తున్నారు కానీ అవన్నీ వేస్ట్ అని అర్థమైంది ఇక్కడికి వచ్చాక చూస్తే. ఎందుకంటే పరుపు వాళ్ళు ఇచ్చిందే తీసుకోవాలి, అది 5,000 6,000 ఉంటుంది అంతే. వీళ్ళు ఇచ్చే పరుపు అది చాలా హార్డ్గా ఉంటుంది, మనం అసలు ఏమీ వాడలేము.
ఇంకా తిరిగి తిరిగి చూసి చూసి అలసిపోయాము. సరే అలా కాసేపు రిలాక్స్ అయ్యి ఆలోచించుకుందామని చెప్పి బేకరీకి వచ్చి ఇలా పేస్ట్రీ తింటున్నాము. మనకు యూట్యూబ్ వీడియోస్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో కూడా కాంబో ఆఫర్స్ అని చెప్తున్నారు కదా, అవైతే అసలుకే కొనకండి. మేము కూడా కాంబో ఆఫర్ ఇక్కడ అడిగాము ఫస్ట్ వెళ్ళిన షాప్లో, అవంతా వేస్ట్ అని చెప్పారు. అందులో వచ్చే డ్రెస్సింగ్ టేబుల్ కానీ బీరువా కానీ అవేమీ క్వాలిటీ లేవు అసలు, చాలా డెలికేట్గా ఉన్నాయన్నమాట. అలానే పరుపు కూడా వాళ్ళు ఇచ్చిందే తీసుకోవాలి.
ఫస్ట్ ఏదైతే చూసామో లాస్ట్కి అదే ఫిక్స్ అయిపోయాము, అదే నచ్చింది మాకు. నచ్చిన బెడ్ వేరే వాళ్ళకి అమ్మేశారు. ఇక్కడ ఉండేది లేదు, పోయింది, బెడ్ పోయింది.
స్టార్టింగ్లో చెప్పాను కదా హార్ట్ షేప్ బెడ్ నాకు నచ్చిందని చెప్పి, అది ఫిక్స్ అయిపోయామన్నమాట. అయితే మాకు బేరం సెట్ అవ్వలేదు. ఇంకా మిగతా షాప్స్లో చూద్దామని వెళ్ళాము. మళ్ళీ అన్నీ తిరిగి ఫస్ట్ చూసిన షాప్కే వచ్చాము. అప్పటికి మా బెడ్ పోయిందనమాట, వేరే వాళ్ళు కొనేసుకున్నారు. ఇంకా ఇది ఉంది కదా, ఇది తీసుకుందాంలే అనుకున్నా, కానీ నాకైతే అది అంతగా నచ్చలేదు. నాకు ఫస్ట్ నేను హార్ట్ షేప్ది ఫిక్స్ అయిపోయాను, నాకు అదే కావాలి, కింద వెళ్ళి ఓనర్ని అడుగుదాము తెప్పించగలరేమో అని అనుకున్నాము. అలానే నీల్కమల్ మ్యాట్రెస్ తీసుకున్నాం అనమాట. ఇది 23,500. నీల్కమల్లో ఇది ఆర్థో బౌన్స్ 6x6 అనమాట. నీల్కమల్ వెబ్సైట్లో కూడా చెక్ చేశాను, 20,000 అబోవ్నే ఉంది ఇది. అయితే ఫైనల్గా మాకు 18,000కి ఇచ్చారనమాట. అలానే బెడ్ వచ్చి 19,000కి ఇచ్చారు. ఇంటికి వచ్చేసరికి 40,000 అయితే అయిపోయింది. మా బడ్జెట్ 30 అనుకున్నాము, కానీ 40 అయిపోయింది అనమాట మాకు. ఇంకా మొత్తం ఎక్కిస్తున్నారు. మాకు కావాల్సిన హార్ట్ షేప్దే తెప్పిస్తానని చెప్పి తెప్పించారనమాట. అప్పటి వరకు వెయిట్ చేసాము, 1 అవర్ లేట్ అయినా సరే కావాల్సింది కొనుక్కుంటేనే హ్యాపీగా ఉంటుంది కదా, అందుకని చెప్పి వీళ్ళైతే ఇలా ప్రొటెక్షన్ షీట్స్ యూస్ చేసి వీళ్ళే తీసుకొచ్చారనమాట. కిరాయికి సపరేట్గా కాస్ట్ మనం మాట్లాడుకోవాలి, వాళ్ళే వచ్చి ఇంటి దగ్గర కూడా ఫిట్ చేస్తారు. వచ్చే వరకు వాళ్ళదే బాధ్యత.
ఏమైనా డ్యామేజ్లు అయినా సరే మళ్ళీ మనకి రిటర్న్ తీసేసుకుంటారనమాట. అందుకని మేము వాళ్ళకే ఇచ్చాము, మేము ఓన్గా తీసుకొని వెళ్ళకుండా. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఫిట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది ఇవన్నీ జారేసుకొని ఫిట్ చేయడానికి, మన ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి. ఇంకా స్టోరేజ్ నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా సైడ్కి బాక్స్ స్టోరేజ్ ఉంది రెండు వైపులా, అలానే పైన కూడా ఆ బాక్స్ స్టోరేజ్ ఉందన్నమాట. ఇటు సైడ్ ఓపెన్ చేయొచ్చు, అటు సైడ్ కూడా ఓపెన్ చేయొచ్చు. ఒక సైడ్ అంతా ఓపెన్ అవుతుంది. మనం రేర్గా యూజ్ చేసేవన్నీ అందులో పెట్టేసుకోవచ్చు. ఫైనల్గా మేము అనుకున్న బెడ్ అయితే మా ఇంటికి వచ్చేసింది. చాలా రోజుల నుంచి నాకు డ్రీమ్ ఉండిందనమాట, ఇలాంటి బెడ్డే కొనాలి, ఇంత పెద్ద సైజ్ది, ఈ మోడల్ అని చెప్పి. ఫైనల్గా నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. అలానే నాకు నచ్చిన మ్యాట్రెస్ కూడా వచ్చింది. బ్యాక్ పెయిన్ రిలీఫ్కి పనిచేస్తుందని అన్నారు. నేనైతే యూస్ చేసిన తర్వాత నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు రివ్యూ చెప్తాను. 1 మంత్ అయినా యూస్ చేస్తే కానీ తెలీదు. ఫైనల్గా బిగించిన తర్వాత బెడ్ లుక్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నేను చూపించిన వాటిలో మీకు ఏ బెడ్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇది ఎలా ఉంది, బాగుందా లేదా, ప్రైస్ ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. ఫైనల్గా మాకు బెడ్ 19 పడింది, కూడా 19,000 పడింది.
మ్యాట్రెస్.
ఎక్కువ తక్కువ అనేది కామెంట్స్లో చెప్పండి. Subscribe for more videos. Bye.